అనకాపల్లి జిల్లాలో ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన సందర్భంగా జిల్లా వ్యాప్తంగానే 8వ తారీఖున ప్రధానమంత్రి వస్తుంటే 7వ తేదీ నుంచే తీవ్రమైన గృహ నిర్బంధాలని, అక్రమ అరెస్టులని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పూనుకున్నాయి. దీన్ని అనకాపల్లి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. మేము ఈరోజు నరేంద్ర మోడీకి కానీ రాష్ట్రంలో ఉండే కూటమి ప్రభుత్వం కానీ ఒకటే అడుగుతున్నాం, మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తుంది ఏమైనా తప్పుందా? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సొంత గనులు ఇవ్వాలి, స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ అవ్వకుండా నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం వస్తున్నారు కాబట్టి ప్రకటన చెయ్యాలి అని చెప్పేసి అడగడమే తప్ప అనేది ఈరోజు సిపిఎం పార్టీగా మేము ఈరోజు ప్రజల ముందుకు వెళ్తున్నాం. అంతేకాదు, నక్కపల్లిలో ఏదైతే బల్క్ డ్రగ్స్ కంపెనీ ప్రాజెక్టును తీసుకొని వస్తున్నారో, ఈ బల్క్ డ్రగ్స్ విదేశాల్లో నిషేధించిన కంపెనీలు, అలాగే ఎక్కడో కాకినాడలో ఈరోజు అక్కడ మాకు పెట్టొద్దు అని చెప్పేసానంటే దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు అనకాపల్లి జిల్లా ప్రజల మీద రుద్దటానికి కాలుష్య కుంపట్లాగా అనకాపల్లి జిల్లాని, అనకాపల్లి ఏదైతే సముద్ర తీరాన్ని ఈరోజు కలుషితం చేయటానికి, ప్రజల్ని అత్యంత కాలుష్య కోరల్లోకి ఈరోజు నెట్టబడటానికి ఈరోజు పూనుకుంటున్నారు. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఇది తప్ప అని చెప్పేసి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. అందుకోసమే ఈ నరేంద్ర మోడీ గారు ఈరోజు విశాఖపట్నం వస్తున్నారు కాబట్టి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఈరోజు ప్రకటన చేస్తారా లేదా, సొంతగా ఇస్తారా లేదా, శైలిలో విలీనం చేస్తారా లేదా అని చెప్పేసి ఈరోజు మేము ప్రకటించాలని చెప్పేసి అడిగాం. దీనికి తట్టుకోలేక, దీన్ని ప్రకటన చెయ్యలేక ఈరోజు బీజేపీ అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం సిపిఎం మీద కక్ష కట్టి నాయకులందరినీ కూడా ఎక్కడికక్కడ గృహ నిర్బంధాలు చేశారు. ఇళ్లకెళ్ళారు. ఆడవాళ్ళు అలాగే మగవాళ్ళు, ఎవరు నాయకులు కార్యకర్తలు అనే తేడా లేకుండా కింది స్థాయి కార్యకర్తల నుంచి జిల్లా స్థాయి సెక్రటరీ వరకు కూడా ఈరోజు గృహ నిర్బంధాలు చేసి ఎక్కడ పడితే అక్కడ అరెస్టు చేశారు. ఈరోజు జిల్లా కార్యదర్శి అలాగే కార్యదర్శి వర్గ సభ్యులు ఏదైతే జిల్లా కమిటీ సభ్యులు ఉన్నారో వాళ్ళందరినీ అరెస్టు చేశారు. ఈరోజు జిల్లాలో వాళ్ళు ఎక్కడ పెట్టారని కూడా తెలియని పరిస్థితి అనేది ఉంది. వాళ్ళ సెల్ ఫోన్లన్నీ లాక్కున్నారు, స్విచ్ ఆఫ్ చేసి ఉన్నాయి. ఈరోజు అటువంటి నేపథ్యంలో ఈరోజు ఈ ప్రభుత్వం ఇంత నిర్బంధకాండ ప్రయోగిస్తే సిపిఎం కానీ ప్రజలు కానీ చూస్తూ ఊరుకోరు. ఏదైతే ఈరోజు బీజేపీ ప్రభుత్వం ప్రజల మీద రుద్దటానికి తీసుకొస్తున్న చర్యలు ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా మరింత తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఈరోజు ప్రజల పక్షాన్ని నిలబడుతుందని చెప్పేసి ఈ ప్రభుత్వానికి చెప్తూనే ఈరోజు నిర్బంధకాండ ఏదైతే ఉందో దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి, బేషరతుగా అంటే అందరినీ కూడా విడుదల చేయాలి, ఈ నిర్బంధ చర్యలు పూనుకున్న పోలీసులపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం.